రామగుండం మేయర్ పీఠం ఎవరిని వరిస్తుందనే అంశం ప్రస్తుతం పారిశ్రామిక ప్రాంతంలో హాట్ టాపిక్గా మారింది. నిస్సందేహంగా మాంకాళి స్వామినే మేయర్ అవుతాడనే వాదన బలంగా వినిపిస్తున్నప్పటికీ అంతిమంగా కాంగ్రెస్ అధిష్టానం తీసుకోబోయే నిర్ణయం స్థానిక ప్రజలతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కూడా తీవ్ర ఉత్కంఠతకు గురిచేస్తుంది. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ముగిశాయి. ఫలితాలు కూడా వెలువడ్డాయి. ఇక మేయర్, డిప్యూటీ మేయర్ల ఎన్నికే తరువాయి. ఈ ప్రక్రియ కూడా సోమవారం జరిగే ఎన్నిక ప్రక్రియతో పూర్తి కానుంది. అయితే మేయర్ పీఠం ఎవరిని వరిస్తుందనే అంశం ఎన్నికల ఫలితాలు వెలువడినప్పటి నుండి పారిశ్రామిక ప్రాంతంలో చర్చనీయాంశంగా మారింది. మొత్తం 60 డివిజన్లకు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా 38 డివిజన్లను గెలుచుకుంది. మేయర్ ఎన్నికలకు 31 మంది సభ్యులు మాత్రమే అవసరం ఉండగా అవసరానికి మించిన సభ్యులు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. దీనికి తోడు సింహం గుర్తుపై గెలుపొందిన కొందరు కార్పొరేటర్లతో పాటు పలువురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ నేపథ్యంలో మేయర్, డిప్యూటీ మేయర్ పీఠాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం ఖాయమైపోయింది. కానీ మేయర్ పీఠం ఎవరిని వరించబోతుందనే ప్రశ్నకు సమాధానం ప్రస్తుతం ముఖ్యమంత్రి చేతుల్లో ఉన్నట్లు తెలుస్తుంది. అన్ని విషయాలను కూలంకుషంగా చర్చించి పార్టీతో పాటు ఈ ప్రాంత ముఖ్య నాయకుల అభిప్రాయాలు సేకరించి మేయర్ అభ్యర్థిని సీల్డ్ కవర్ ద్వారా ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రామగుండం మేయర్ అభ్యర్థిగా మాంకాలు స్వామి ముందు నుండే ఎస్టాబ్లిష్ అయి ఉన్న క్రమంలో అధిష్టానం అతని వైపే మొగ్గు చూపే అవకాశాలు అధికంగా ఉన్నట్లు వాదనలు వినిపిస్తున్నాయి. మరోవైపు అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఆలోచనతో ఈ ఎన్నికల్లో రికార్డు స్థాయి మెజార్టీని సాధించిన నెలకంటి రాము కూడా మేయర్ స్థానం కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలియవచ్చింది. మరో కొంతమంది అభ్యర్థులు కూడా మేయర్ పీఠాన్ని ఆశించే వారి లిస్టులో ఉన్నప్పటికీ ప్రధానంగా మాంకాళి స్వామి, నెలకంటి రాము మధ్య పోటీ ఉన్నట్లు సమాచారం. ఏది ఏమైనప్పటికీ స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రతిపాదన, జిల్లా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఆమోదం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశీర్వాదంతో మేయర్ అభ్యర్థి పేరు ఖరారు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫైనల్గా సీల్డ్ కవర్లో వచ్చే పేరు పట్ల నెలకొన్న ఉత్కంఠతకు సోమవారం జరిగే మేయర్ ఎన్నిక ప్రక్రియతో తెరపడనుంది.